కుక్క కాటుకు చెప్పు జవాబు అంటూ మరోసారి ఆయన గళమెత్తారు. ఈసారి సూటిగా పది ప్రశ్నలు సంధించారు. పిల్లల ప్రాణాలు పోతుంటే లేవని నోరు ఇప్పుడు లేస్తోందేమంటూ మండిపడుతున్నారు. ఆయనకు తెలిసిన పంచ్ పటాకాలతో, ఆయన మాత్రమే రాయగల పదాలతో ఎక్స్ వేదికగా జంతు ప్రేమికులపై విరుచుకుపడ్డారు. మరి ఆ డైరెక్టర్ సంధించిన ప్రశ్నలకు డాగ్ లవర్స్ దగ్గర సమాధానం ఉందా?
Who let the dogs out? ఆ కుక్కల్ని మళ్లీ ఎవరు వదిలారు అన్న రేంజ్లో మరోసారి డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ గళమెత్తారు.
కొంతమంది విపరీతంగా ప్రేమించవచ్చు, కొంతమంది ప్రేమించకపోవచ్చు. అదేం లా కాదు, అది మారల్ ఆస్పెక్ట్ కాదు. అప్పుడు డాగ్ లవర్స్ అందరితోటి ట్యాక్స్ కట్టించాలి, ఒక సెపరేట్ ట్యాక్స్ డాగ్స్ కేర్ చేసుకోవడానికి. అక్కడ షెల్టర్లో పెట్టమనండి, దాన్ని మీ ఇంట్లో పెట్టుకుని మీ కాంపౌండ్లో దాన్ని చూసుకుంటా చేసిన అప్పుడు అప్పుడు ఎవరికి ప్రాబ్లం? మీరు సింహనన్న పెట్టుకోండి, అప్పుడు తోడేళ్ళని పెట్టుకోండి, మీ ఇష్టం వచ్చిన జంతువులు మీరు పెట్టుకోవచ్చు, ఏది మీరు రెస్పాన్సిబిలిటీ తీసుకున్నప్పుడు. ఇక్కడ మనం మాట్లాడేది స్ట్రీట్ డాగ్స్, స్ట్రే డాగ్స్ గురించి, వాటిని ఎవరిని కంట్రోల్ చేయలేని ఆస్పెక్ట్. నాకు తెలిసి మనలో ఇక్కడ ఉన్న ఎవ్వరం కూడా ఇప్పుడు అలాంటి రోడ్ల మీద నడవం, ఎవరు వెహికల్ లేకుండా బేసిక్గా పాయింట్. అప్పుడు వాళ్ళని దృష్టిలో పెట్టుకుని మనం దీని గురించి చెప్పాలి. అంతేగాని ఇప్పుడు ఏమవుతుందంటే మనకి నా కుక్క బాగానే ఉంటుంది కాబట్టి కుక్కలన్నీ బాగానే ఉంటాయి అనే అనే ప్రిజంప్షన్ అనేది first of all it's a mistake.
అంబర్పేటలో ప్రదీప్ అనే బాలుణ్ణి ఐదు కుక్కలు తీవ్రంగా గాయపరచడంతో మృతి చెందిన ఘటన తెలుగు రాష్ట్రాలను కదిలించింది, కన్నీరు పెట్టించింది. ముఖ్యంగా మన డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మకైతే అగ్గి మీద గుగ్గిలమయ్యేలా చేసింది. ఆ సందర్భంలో టీవీ నైన్ వేదికగా కుక్క కాటుకు చెప్పు జవాబు అంటూ అప్పటి జీహెచ్ఎంసీ మేయర్ను రామ్ గోపాల్ వర్మ ప్రశ్నించారు. ఇప్పుడు కూడా సుప్రీంకోర్టు కుక్క కాట్లపై విచారణ జరిపి వాటిని షెల్టర్లకు తరలించాలని తీర్పిచ్చింది. అయితే జంతు ప్రేమికులంతా వీధికెక్కి వీధి కుక్కలను చంపేస్తారా అంటూ నిరసన బాట పట్టారు. యాక్ట్రెస్ సదా లాంటి వాళ్లైతే మాస్ కిల్లింగ్ కు అధికారులు పాల్పడే అవకాశముందంటూ కన్నీళ్లు పెట్టుకుని మరీ కుక్కలపై సానుభూతి ప్రకటించారు. ఇంత ప్రేమ కురిపిస్తున్న డాగ్ లవర్స్ పై మండిపడుతూ రామ్ గోపాల్ వర్మ తనదైన స్టైల్లో పది ప్రశ్నలను సంధించారు. మనుషులకేమైనా పట్టించుకోరు, కుక్కలను షెల్టర్లో ఉంచుతారంటే బాధొచ్చిందా అంటూ డాగ్ లవర్స్ పై వర్మ సెటైర్ల వాన కురిపించారు. లగ్జరీ ఇళ్లల్లో పెంపుడు కుక్కల్ని ప్రేమించండి, కానీ బాధితుల పట్ల కరుణ చూపించండి. రిచ్ వాళ్ళు హైబ్రిడ్స్ జాతులను పెంచుకుంటారు, పేదవాళ్లు వీధి కుక్కల చేత చంపబడుతున్నారు. మనిషి చంపితే హంతకుడంటారు, కుక్క చంపితే యాక్సిడెంట్ అని సరిపెట్టుకోవాలా అంటూ సూటిగా అడుగుతున్నారు రామ్ గోపాల్ వర్మ. న్యాయం లేని కరుణ అసలు కరుణ కాదంటున్నారు వర్మ. మరి ఈ ప్రశ్నలకు సమాధానం డాగ్ లవర్స్ నుండి వస్తుందా రాదా చూడాలి.